Telangana gazetted officers city branch యొక్క డైరీ ఆవిష్కరణ గౌరవనీయులు మా టీజీఓస్ రాష్ట్ర అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు గారు మరియు మా జనరల్ సెక్రటరీ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు డైరీని ఆవిష్కరించుకున్నాము. ఎందుకంటే అన్ని టీజీఓ బ్రాంచ్లలో కూడా అతిపెద్ద బ్రాంచు ఈ సిటీ హెచ్ఓడీసు, అంటే అన్ని శాఖలకు కీలకమైన హెచ్ఓడి బ్రాంచ్లో ఉన్న ఉద్యోగులమంతా కూడా ఈరోజు టీజీఓ సంఘంలో భాగంగా అందరం కూడా ఉద్యోగుల హక్కు కోసం అనేసి మేము కృషి చేస్తున్నాము. అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు ఏలూరు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మా సిటీ అధ్యక్షులు గండూరి వెంకటేశ్వర్లు గారు కూడా అందరూ ఉద్యోగుల హక్కుల కోసము వాటి సాధన కోసమై రాత్రి పగలు తేడా లేకుండా ప్రతిరోజు కూడా చాలా పట్టుదలతోటి చాలా కృషి చేస్తున్నారు. వీరి యొక్క నాయకత్వంలో ఖచ్చితంగా ఉద్యోగులము అన్నిటినీ కూడా సాధించుకుంటామనే ఆశయంతో మేమంతా కూడా ముందుకు సాగుతున్నాము. అదేవిధంగా ఈ యొక్క డైరీ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా సిటీ బ్రాంచ్ తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.